అమ్మా అయిపోయిందిరా అయిపోయిందిరా. అవునులే, కిరసనాలతో అది మాత్రం ఎంతకాలం పనిచేస్తుంది?
పక్కనే పెట్రోల్ బంక్ ఉందిగా బాబాయ్.
పెట్రోలా కొనడమా?
అవును.
అది ఇరవై రూపాయలు కౌంట్ ఇచ్చి.
మరి ఎలా బాబాయ్?
రై, ఐదు రూపాయలకే పెట్రోల్ పోసే అబ్దుల్లా గాడు అండుండగా మనకు భయం ఏంట్రా?
నమస్తే. ఆ పెట్రోల్ బాబు petrol one litre five rupees, petrol bunk లో ట్వంటీ రూపీస్. నమస్తే.
ఎరా ట్రంప్ కార్డు ఎలా ఉంది బిజినెస్?
నువ్వు ఇచ్చిన ఐడియా కదా గురు నా కడుపు నింపుతుంది. ఎంత పోయాలా?
Tank full.
Okay.
రే కల్తీ కాదు కదా?
ఎలా కిత్నా బాత్ బోల్ దియా. డైరెక్ట్ గా మనకి దుబాయ్ నుంచి సప్లై కదా గురు. దమ్ముండాలి, కడుపులో ఖాళీ ఉండాలి. ఆయిలే ఆయిల్.
అదేంటి బాబాయ్ నువ్వు అలా రాంగ్ షో ఫేస్ పెట్టకు, వాడి భాష నీకు అర్థం కాదు. నువ్వు పోయి. <laughs> ఇదేంటో నువ్వు కూడా చైనీస్ వంటలు మొదలు పెట్టావా? Thanks. ఇదేమిటో పచ్చికూరలు పెట్టావు?
అంతేరా, నీకు ఇష్టం ఉంటే తిను, లేకపోతే మానే. నీకు మూడు పూట్ల వండి వార్చి నువ్వు అర్ధరాత్రి అపరాత్రి వచ్చి తలుపు కొడితే తీయటమేనా నా పని?
పోనీ ఓ పని చేయి, ఒక పూటే వండి ఒక తలుపేతి అడ్జస్ట్ చేసుకుంటా.
అంతేగాని నువ్వు పెళ్లి మాత్రం చేసుకో.
అప్పుడే నాకు పెళ్లి వయసు ఎక్కడొచ్చింది?
సిగ్గు లేకపోతే సరి, కుర్చీ కిందకు పాతికేళ్ళు వచ్చినాయి, శాఖలు పోతున్నాడు శాఖలు.
ఇప్పుడు ఎంతకీ నీకేం కావాలి? పెళ్లి అంతేగా.
ఆ నాకు దగ్గర పెళ్లి.
నీకు పెళ్లి చేయడం అంటే నీ వయసు తగ్గ కుర్రాన్ని వెతికేసరికి అబ్బా, నా ఉద్దేశం అది కాదే. వారం రోజులు తిరిగే లోపల ఆఠిన్ రాణి లాంటి అమ్మాయిని తీసుకొచ్చి నీకు షో చేయకపోతే నా పేరు pekata paparao కాదు. దాచిన నంబట్రా.
పిచ్చి సచ్చినాడ, వీటికేం తక్కువ లేదు.
పిచ్చిది.
రండి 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 రండి. పెళ్ళైపోయినా
మా తాతయ్యకి తద్దిన పెట్టాలండి.
ఆర్డినరీ స్పెషలా?
అంటే
ఆర్డినరీ అంటే స్వర్గంలో మీ తాతని గేట్లో రెండు అమ్మాయిలు మాత్రం ముద్దెక్కింటారు. అదే స్పెషల్ అనుకో. రంభలేదు రంభ డైరెక్ట్ గా వెళ్ళి దాని ఊళ్ళో పడతాడు.
అయితే పెసలే చేయించండి.
నూట పదాలు రక్షించుకో. మమ్మ అనుకో, చేయబట్టు శాశ్వత స్వర్గలోక నివృత్తి రస్తు.
మామా
ఆ వెళ్ళ.
రాయ్ శాస్త్రి, ఓ మంచి పిల్లదా పెళ్లికి.
దేనికి? ఆర్డినరీయా స్పెషలా?
ఏంటా కోత?
కోపడకాయ బాబు. ఆర్డినరీ అంటే కుంటి గుడ్డి మూగ చెవిటి. అదే స్పెషల్ అనుకో, అంగు రంగు పొంగు. ఏందా?
విజయశాంతి, రోజా, మీనా, నగ్మ. బాబాయ్ బాబాయ్ నగ్మం చేసుకుని నాకు కూడా హెల్ప్ అవుద్ది. బాబాయ్ నన్ను ఎవరో కొట్టారు.
నేనే. యారా, అమ్మో కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను రా? వీళ్ళు పెళ్లి కూతుళ్ళ?
సారీ క్షమించాలి, ఈ కట్ట పల్లెటూరు వాళ్ళకి ఇచ్చోండి.
ఇలా ఉందేంటి?
ఈ అమ్మాయికి కొంచెం దైవభక్తి.
ఇలా ఉందేంటి?
ఈ అమ్మాయికి కొంచెం దైవభక్తి ఎక్కువ.
అబ్బాయి పేరు?
పాపారావు.
ఏం చేస్తుంటాడు?
అమ్మా
ప్లేయర్, మంచి ఆటగాడు.
అలాగా, ఏం ఆడతాడు?
ఫుట్బాలు, వాలీబాలు, కబడ్డీ, ఖోఖో.
బిళ్ళంగోడు, వామనగుంట, చుక్ చుక్ పిల్ల, తొక్కుడు బిళ్ళ.
అయితే మంచి క్రీడాకారుడు అన్నమాట.
అవునండి, స్పోర్ట్స్ కోటాలోనే నాకు ఉద్యోగం కూడా వచ్చింది.
బాబు మేడం చండి, తలెత్తండి, చేయి చాపండి.
పలహారం పెడతారు.
ఇది మా సాంప్రదాయం.
చూడమ్మా, సిగ్గుపడకుండా తలపైకెత్తి అబ్బాయిని చూడు.
మీ పేరు?
నూకాలమ్మా.
పేరు కొంచెం మోటుగా ఉంది, అయినా పర్లేదు, పెళ్ళైన తర్వాత నూక్కని పిలుచుకుంటాను. మీకేమిష్టం?
రక్తం.
వీడిని తిను, వారానికి సరిపోతాడు. ఒరే శాస్త్రి, పెళ్లి కూతుర్ని చూపించమంటే అమ్మవారిని చూపిస్తావా? దాన్ని కనుక పెళ్లి చేసుకున్నానంటే నా రక్తం లీటర్ల లెక్కన తాగేస్తుందిరా.
ఏ కొబ్బరి బండ కొట్టు.
నాకు
నీకు కూడా నాన్న, అమ్మ కూడా తీసుకెళ్తావా? మొత్తం మూడు కొబ్బరి బండాలు కొట్టు.
ఒక్కొక్కటి మూడు రూపాయలు, మూడు తొమ్మిది రూపాయలు. డబ్బులు తీయండి.
నన్నే డబ్బులు అడుగుతావా? ఎంత ధైర్యం రా నీకు? అసలు ఎవరు రా మీది? ఆగు ఆగరా, కొలుస్తాను కదా ఇప్పుడు.
చూసావా ఎక్కడా కొట్టు పెట్టేది? ఈ రోడ్డు నీదనుకున్నావా? రోడ్డు మీద పెట్టుకున్న కొట్టు. ఏ లారీ వచ్చి కొబ్బరి బొండాలు గుద్దుద్ది, అది వెల్లకితలా పడుద్ది. ఓ కారు వచ్చి దీన్ని గుద్దుద్ది, అది పొర్లు గింతలు పెట్టుద్ది. దీన్ని చూడకుండా ఆర్టీసీ డ్రైవరు పీ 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 అనుకుంటూ వచ్చి ఈ రెండింటిని గుద్ది జనంతో సహా చెరువులో పడతాడు. ఆ తర్వాత జనమంతా చావులు, ఎఫ్ఐఆర్లు, కమిషన్లు, ఆ తర్వాత నీకు ఉరి శిక్ష.
బాబు పిల్లలు కలండి బాబు, డజను ఫ్రీగా ఇస్తాను, తాగండి బాబు.
ఇవ్వు, తాగు నాన్న తాగు, శుభ్రంగా తాగమ్మా.
నమస్తే సార్.
ఏ అబ్దుల్లా, ఏంటి ఇలా చిక్కిపోతున్నావు ఏంటి? ఆ మధ్య దుఃఖలా ఉండేవాడివి.
బండిని బట్టి ఉంటుంది భాయ్ సాబ్. అదే పెద్ద కారు ఉందనుకోండి పాకెడుతుంది. ఈ లోనాలు, టీవీఎస్ ఫిఫ్టీలు, వీటి కెపాసిటీ ఎంత? ఒకటి రెండు.
అవునరా, అసలు నువ్వు ఏం చేస్తుంటావురా?
Automobile mechanic.
అయితే నీ దగ్గరకు ఒకసారి రావాలరా, లూనా ఒకసారి ఓవర్ హాలింగ్ చేయించుకోవాలి.
అలాగే. అచ్చా, శుక్రియా.
ఓకేరా,
టిటి.
రా నాన్న, ఎక్కు ఎక్కు, కూర్చోరా. ఇప్పుడే కదా బోర్డంత బేవర్స్గా పెట్రోల్ కొట్టించాను, ఏమైందబ్బా?
రే శాస్త్రి, త్వరగా టైం అవుతుంది.
ఎలా ఉంది మన గెటప్?
సూడు గీతకి సూటేసినట్టు బానే ఉంది కానీ ఇంతకీ పెళ్లి చూపులు నీకా నాకా?
అది కాదండి బాబు, మనం చూడడానికి వెళ్తుంది అమలాపురం అమ్మాయిని కాదు, అమెరికా అమ్మాయిని. స్కూటర్ మీద చీప్ గా ఉంటుందని పీటీ గారు బుక్ చేశా.
పీటీయా? అవునులే, నీ జోకరేం పోయింది.
అంతా అమెరికన్ స్టైల్.
తంతే బీర్ల బుట్టలో పడ్డావు బాబాయ్.
రే శాస్త్రి, పెళ్లి చూపులు క్యాబరా ఏర్పాటు చేసావా?
ఆవిడే పెళ్లి కూతురు.
అయ్యో
పిన్ని భలే ఉంది, చేసుకో బాబాయ్.
అవును, పిల్ల స్కాచ్ బాటిలో ఉంది.
ఒరే, పెళ్లి చేసుకుంటాను పిల్లని చూపించరా అంటే క్యాబరా డాన్స్ చూపిస్తావా?
అమ్మో,
నిన్ను చంపేస్తా,
అయ్యి బాబు చంపకండి బాబు, అయ్యో కొట్టకండి బాబు, కొట్టకండి.
నిన్ను చంపేస్తా.